19 కదా ఈరోజు తారీఖు, 19/9/25, శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ 10% మాత్రమే అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. టమాటాలు కేజీ 15, 3 కేజీలు 40 రూపాయలు మంచి టమాటాలు. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ముల్లంగి కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు, చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. 19/9/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.